Hi friends, welcome to our channel DEVA PROPERTIES. Friends, ఇప్పుడు వచ్చేసి మనము సౌత్ ఫేసింగ్ 626 గజాల ఓపెన్ ప్లాట్ అయితే సేల్కు తీసుకొచ్చాము. లొకేషన్ చూసుకుంటే Kammaguda village, Turkayamjal municipality, Hyderabad, Ranga Reddy district వస్తుంది. Crystal clear title and crystal clear property, crystal clear documents ఉన్నాయి. చుట్టూ బార్డర్ వచ్చేసి వైట్ అండ్ బ్లూ కార్డీలు పెట్టారు. ఫ్రంట్లో మనకు 30 ఫీట్ల రోడ్ అయితే అవైలబుల్గా ఉంది. రోడ్ ఫేసింగ్ వచ్చేసి 113 ఉంటుంది. అలాగే డెప్త్ వచ్చేసి 48.1 నుంచి 48.9 వరకు ఉంటుంది. టోటల్గా 626 గజాలు. మనకు ఫ్రంట్లో 30 ఫీట్ల రోడ్ ఉంది. దీనికి ఆపోజిట్లో బేస్మెంట్ ఉంది కదా, అది వచ్చేసి హెచ్ఎండిఏ లేఅవుట్ అనమాట. అందులో వచ్చేసి 55,000 చెప్తున్నారు. ఇది ఓన్లీ 38,000 రూపీస్ చెప్తున్నారు. ఇది కూడా నెగోషియబుల్ ఉంటుంది. ఎవరైనా ఇంట్రెస్టెడ్ సీరియస్ జెన్యూన్ బయర్స్ ఉంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. టైంపాస్ కాల్స్ చేసి వాళ్ళు ఇగ్నోర్ చేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching this video.